తర్వాత ఆమె ప్రార్థన అయిపోయిన తర్వాత కాస్త నవ్వుకుంటూ మంచిగా ఇంటికి వెళ్ళింది. మరుసటి ఆదివారం ఇంకొక ఆదివారం వచ్చి ఆ ఏరియాలో ప్రార్థన పెట్టాను. ప్రార్థన పెట్టిన తర్వాత నాకైతే పెళ్లి గ్రామానికి పిలవలేదు కానీ చెప్తా ఉంది, అన్నా మా అమ్మాయి పెళ్లి ఘనంగా జరిగిందన్నా, ఘనంగా జరిగింది. వాళ్ళు ఎవరన్నారు కానీ ఇంకొక రూపంలో దేవుడు నాకు సహాయం చేశాడు. పెళ్లికి కావాల్సిన ఎంత అవసరమైందో అంత అవసరం నాకు వచ్చేసిందన్న, వచ్చేసింది. దేవుడు ఘనంగా జరిగించాడు వివాహాన్ని అని సాక్ష్యం చెప్తున్నా తల్లి. చూసారా, మనుషులు సహాయం చేయలేకపోవచ్చు. మాట మాటికి మనుషుల మీద ఆధారపడితే వారు కూడా మనకి హ్యాండ్ ఇవ్వచ్చు కొన్ని కొన్నిసార్లు. కానీ దేవుని మీద విశ్వాసం ఉంచి మనం ప్రార్థన చేస్తే దేవుడు ఎవరినైనా ఏర్పాటు చేసుకుంటాడు మనకు సహాయం చేయటానికి. అంతే కదా, సహాయం చేయడానికి ఎంతైనా నమ్మదగిన దేవుడు, గొప్పవాడు, శ్రేష్టమైన దేవుడు. రాత్రి ఒక సాక్ష్యం చూశాను నేను, సాక్ష్యం విన్నాను. ఆ సహోదరుడు పాస్టర్ గారు హైదరాబాద్ లో మన తెలంగాణకు చెందిన వ్యక్తి, ఇజ్రాయెల్ దేశానికి వెళ్ళాలని కోరుకున్నాడంట. ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తా ఉన్నాడు. అతనికి కొన్ని లక్షల రూపాయలు అవసరం, ప్లే ఆ విమానం మీద వెళ్ళడానికి కొన్ని లక్షల రూపాయలు అవసరం. తన దగ్గర ఉన్న కొద్ది మొత్తం అమౌంటే ఉందంట. ప్రార్థన చేస్తా ఉన్నాడు. మరి ఆ సంఘంలో ఎవరికి ప్రేరేపణ పొందో తెలియదు కానీ వచ్చి లక్షల రూపాయలు ఇచ్చారంట. లక్షల రూపాయలు తిరిగి ఇవ్వాలా అంటే మాకొద్దు, నాకు వద్దు, నువ్వు ప్రయాణం చెయ్యి, నువ్వు దేవుని సాక్షిగా నిలబడి అక్కడ అని చెప్పేసి లక్షల రూపాయలు ఇచ్చేసి వెళ్ళారంట. శ్రేష్టంగా ఆ వ్యక్తి ఇజ్రాయెల్ దేశానికి వెళ్ళి ఆ అక్కడ అక్కడి నుంచి సాక్ష్యం చెప్తా ఉన్నాడు. దేవుడు మన పట్ల మంచి ఉద్దేశాలు కలిగి ఉంటే, నువ్వు ఈ పని నీ ద్వారా ఈ పని జరిగింది అనుకుంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను బలపరుస్తాడు. మనుషులను ఏర్పాటు చేసుకుని ఆ పని అయ్యేంత వరకు దేవుడు తోడుగా ఉండి నడిపిస్తాడు. అంతే కదా, అదనమాట దేవుడు సహాయాలు ఎట్లా ఉంటే మనిషికి మనిషి యొక్క హృదయానికి గోచరం కాదు, కంటికి కనబడవు, చెవికి వినపడవు, హృదయానికి అర్థం కావు దేవుడు చేసే కార్యాలు. అంత గొప్ప కార్యాలు చేసే దేవుడు. అందుకని మన దేవుణ్ణి ఆశ్చర్యకరుడు అంటారు. మన దేవుడు చెప్పండి, మన దేవుడు ఎవరు చెప్పండి? ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు. ఆయనకి మాత్రమే సాధ్యం, ఈ లోకంలో ఎవరికి సాధ్యం కానే కాదు. అందుకని ఆశ్చర్యకరుడైన దేవుణ్ణి మనము సేవించాలి, ఆరాధించాలి, మనము ఆయన కొరకు జీవించాలి. ఆయన మనం ప్రేమించి ఆయన కోసం జీవిస్తే దేవుడు బలపరుస్తాడు, క్షేమాన్ని ఇస్తాడు. తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు వచనంలో రాయబడిన మాట, ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియల ఆసక్తి గల ప్రజలను తన కోసము పవిత్రపరచుకుని తన సొత్తుగా చేసుకున్నటకు తను తానే మన కొరకు అర్పించుకునేను. ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడు ప్రభు తెలుసా? అమ్మా, దీంట్లో ఉన్న మాటకు అర్థం ఏంటంటే, ఎవరిని దేవుడు ఆకర్షించాడంటే సత్ప్రవర్తన, మంచి పనుల యందు ఆసక్తి గల ప్రజలను ఆకర్షించాడంట.
రాత్రి ముందుకు రమ్మను.
చెడ్డ పనులు చేసేవారు కాదు, లంచగొండలను కాదు, మనుషులను ఇబ్బంది పెట్టేవారిని కాదు, దోచుకునే వారిని కాదు ఆకర్షించింది.
మాదిరి
ఎవరిని ఆకర్షించారంట?
అంతలో కనపడుతుందండి వీడియో.
మంచి పనుల యందు ఆసక్తి గల వారిని దేవుడు ఏర్పాటు చేసుకుని దేవుడు ఏం చేశాడంటే తన సన్నిధికి ఆహ్వానించాడు.
ముందుకు రా.
ఎందుకని చెప్పండి? ఎందుకు ఆహ్వానించాడమ్మా? ఎందుకని ఆహ్వానించాడు? మనం కూడా మంచి పనులు చేయాలని. చీటికి మాటికి అలగటానికో, చీటికి మాటికి తన ప్రజలను బిడ్డలను తిట్టడానికో శపించటానికో మనల్ని పిలవలేదు. కొంతమంది చూడండి, నోరు తెరిస్తే బండ బూతులు మాట్లాడుతూ ఉంటారు, నోరు తెరిస్తే శాపవచనం మాట్లాడతారు. పిల్లల్ని, ఇంట్లో వారిని, వారిని వీరిని అందరూ తిడుతూ ఉంటారు, శాపవచనాలు పలుకుతూ ఉంటారు. మనము ఆశీర్వదించడానికి వారిని దీవించాలి కానీ శపించవద్దు. ఎవరినైనా ఏం చేయాలి చెప్పండి? దీవించి ఏ సందర్భంలో ఉన్నా కూడా బిడ్డలను ఏం చేయాలమ్మా? ఆశీర్వదించాలి కానీ శపించొద్దు. మనల్ని ఎవరు మనం ఎవరు నమ్మాం? దేవుని నమ్మ, సజీవుడైన దేవుణ్ణి. ఆయన ఎవరంటే ఐశ్వర్యవంతుడు. చెప్పండి, ఐశ్వర్యవంతుడు, శ్రీమంతుడు అని పేరు. ఆయన గొప్ప దేవుడు కనుక, ఆయన తన బిడ్డలు కూడా గొప్పగా ఉండాలని కోరుకుంటాడు కనుక మనం ఎందుకన్నా పాడైపోవాలని ఎందుకన్నా మనం చెప్పండి? నువ్వు ఇట్లా అయిపోవాలి, అట్లా అయిపోవాలని ఎందుకన్నా అనుకోవాలి? ఎందుకు శపించాలి? శపించొచ్చా? శపించకూడదు. నువ్వు శపిస్తున్నావు అంటే నువ్వు అపవాదికి శిష్యుడిగా ఉన్నావు. సైతానికి శిష్యులే శపిస్తారు. యేసు ప్రభుని ఏమన్నాడు సైతాను? ఎక్కడి నుంచి దూకు, ఎక్కడి నుంచి దూకితే, ఎక్కడి నుంచి కొండ శిఖరం నుంచి దూకితే నీ దూత వచ్చి పట్టుకుంటారు అంటాడు. నీకు ఆకలేస్తుందిగా, ఈ రాళ్ళను రొట్లుగా చేసి తిని అంటాడు. చూడండి ఎంత దుర్మార్గుడు. ఇదిగో శిఖరాలయం దగ్గర తీసుకెళ్లిపోయి నాకు మొక్కు, ఇదిగో ఈ ఊళ్ళన్నీ ఈ పట్టణాలన్నీ కూడా నీకు ఇచ్చేస్తాను అంటాడు. ఆ పట్టణాలన్నీ ఎవరు తెలుసా? సాతానుడి అంట. వాడు సృష్టించలా, వాడు కబ్జా చేశాడు. ఏం చేశాడు? కబ్జా చేశాడు. కబ్జా చేశాడు సాతానుడు. ఆ ఊర్లో ఆ మనిషిని కబ్జా చేసే అంటాడు. చేసి ఏం చేస్తాడు? నీ నోట బండబూతులు, నీ నోట శాపవచనాలు, దుర్మార్గంగా జీవించి చేస్తాడు వాడు. అర్థమైందా? వాడు హిట్లర్ని కబ్జా చేశాడు. సాతానుడు ఎవరిని ఎవరిని కబ్జా చేశాడు? హిట్లర్ని కబ్జా చేస్తే దగ్గర దగ్గర ఐదారు లక్షల యూదులను ఓచుకోవాలి వచ్చాడు హిట్లర్. ఎవరి ఆధీనంలోకి వెళ్ళిపోయాడు? హిట్లర్. అపవాది యొక్క సైతాన్ యొక్క ఆధీనంలోకి వెళ్ళిపోతే ఈ హిట్లర్ ఏం తెలుసా? మనుషుల్ని అంటే యూదులను, దేవుని బిడ్డలను ఓచకోత రంపపు కోత కోసాడు. కనిపించిన వాడిని కనిపించినట్టే చంపి తుపాకు చేత కాల్ చేసి భయంకరంగా చంపాడు. అర్థమైందమ్మా? వాళ్ళు దూరినటువంటి దురాత్మ లాంటిది. చాలా మంది ఉన్నారు అట్లాగా భయంకరమైన వ్యక్తులు. ప్రపంచవ్యాప్తంగా దేవుని బిడ్డలను చంపాలన్న వ్యక్తులు చాలా మంది ఉన్నారు. వారిలో ఉన్నది ఎవరు? అపవాది. వాడు ఏం చేస్తాడు? వారిని ప్రేరేపించగా వారు దుర్మార్గ పనులు చేస్తా ఉంటారు. కానీ దేవుని బిడ్డలు మనం ఏం చేస్తాం తెలుసా? మంచి పనులే చేయాలి. చెప్పండి, ఏం చేయాలి? మంచి పనులు, శ్రేష్టమైన పనులు, అందరికి ఉపయోగపడే పనులు చేయాలి. మనం ఎవరిని దూషించకూడదు. మన దేవుడు కూడా మన దేవుడు కూడా దూషింపబడే బదులు దూషించలేదంట. తన్ను పొడిచిన వారిని కూడా క్షమించడం దేవుడు వాక్యం తెలియజేస్తా ఉంది. తనను ఇబ్బంది పెట్టిన వారిని, కొరడాలతో కొట్టిన వారిని, నెత్తి మీద శిరస్సు మీద కిరీటం పెట్టిన వారిని కూడా దేవుడు ఏం చేశాడు? క్షమించాడు. తండ్రి, వీరేం చేస్తున్నారు? వీరు ఎరుగురు కనుక వీరిని చెప్పండి క్షమించమని ప్రార్థించాడు. భూమికి ఆకాశాన్ని మధ్య వేలాడుతూ సజీవంగా పరలోకంలో ఉన్నాడు, మనతో ఉన్నాడు. తను పిలిచిన వారికి సహాయం చేయడానికి సిద్ధముగా ఉన్న దేవుడు మన దేవుడు. మూడో దినమున తిరిగి తిరిగి లేచినటువంటి దేవుడు, పునరుద్ధానంలో తిరిగి లేచిన దేవుడు ఆయన, సజీవమైన దేవుడు. అలాంటి దేవుడు లోకంలో లేడు, ఎక్కడా లేడు. అలాంటి సుచరిత్ర కలిగిన దేవుడు, మంచి చరిత్ర కలిగిన దేవుడు, ఆధారభూతుడైన దేవుడు ఈ లోకంలో ఎక్కడా లేడు. అందుకని మనము ఆయనను సేవించాలి, ఆయనను గణపరచాలి, ఆయన కొరకు మనము జీవించాలి. ఆఖరిగా వచ్చి చదువుకుని మనం ముగించేసుకుందాం. ద్వితీయోపదేశ కాండం ఆ కీర్తన గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుకుందాం. కీర్తన గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుకుందాం. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యము ఏర్పరచుకున్న జనులు ధన్యులు. చెప్పండి, నాతో పాటు చెప్పాలి ఈ మాట అందరూ. ఈ మాట ఎక్కడుంది? కీర్తన గ్రంథం ముప్పై మూడు పన్నెండు. అందరూ చెప్పండి, కీర్తన ముప్పై మూడు పన్నెండు. కీర్తన ముప్పై మూడు పన్నెండు. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకున్న జనులు ధన్యులు. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకున్న జనులు ధన్యులు. ధన్యులంటే దీవించబడిన వారు. ఈ దేవుడు పిలుస్తున్నప్పుడు, దేవా నీకు నీ బిడ్డగా ఉంటాను, నేను నీ కుమారునిగా కుమార్తెగా ఉంటాను అని చెప్పి దేవునికి దేవుడు పిలుస్తున్నప్పుడు కుమారునిగా నువ్వు ఉండిపోవాలి, కుమార్తెగా నువ్వు ఉండిపోవాలి. అలాంటి వారు ధన్యులంట.
దీవిస్త దీవించబడతారు వాళ్ళు, ఆశీర్వదించబడతారు. లేకపోతే కష్టం. ఈ మాట ఇప్పుడు కూడా మనసులో ఉంచుకోండి. మీరు మనసులో ఉంచుకొని, ప్రభా నీ బిడ్డగా నేను ఉన్నాను, రక్షణ పొందానంటే ఎవరి బిడ్డగా అంగీకరించబడ్డావు నీవు? దేవుని బిడ్డగా అంగీకరించబడ్డావు, ప్రభు బిడ్డగా అంగీకరించబడ్డావు. కాబట్టి నీవు దేవుడి జనాంగము. ఎవరి జనాంగం మనం? నీవు నేను సమస్త మానవాళి దేవుని అందరూ కూడా రక్షణ పొందిన వారు ఎవరి జనాంగం? దేవుని జనాంగము. వారు దీవించబడిన వారు. మరి దీవించబడిన జాబితాలో ఉంటారా? శాపగ్రస్తమైన వారి జాబితాలో ఉంటారా? చెప్పండి. దీవించబడిన వారి జాబితాలో మనం ఉండాలి. ఎప్పుడు ఎప్పుడు ఆయన జాబితాలో ఉండాలి. ఆయన కొరకు మనం.